Hi friends, నేను ఇప్పుడు వాషింగ్టన్ డీసీ వెళ్తున్నాను ఐఏడి ఎయిర్పోర్ట్కి. అమ్మ ఇండియా నుంచి యూఎస్కే వస్తున్నారు. అమ్మ ఒక్కళ్ళే వస్తున్నారు, మా నాన్న రావట్లేదు ఈసారి. మా అమ్మ చాలా కాన్ఫిడెంట్గా నేను వచ్చేస్తాను, నాకు ఏం హెల్ప్ అక్కర్లేదు అన్నట్టుగా వచ్చేస్తుంది. అయినప్పటికీ కూడా మా ఫ్రెండ్ వాళ్ళ ఇన్లాస్ వస్తుంటే వాళ్ళతో పాటు టికెట్ చేశాను. ఇప్పుడైతే మనము ఎయిర్పోర్ట్కి బయలుదేరాము. On the way on the వేలో మనకి వర్జీనియా వస్తుంది. ఎన్సీ నుంచి it's like four and half hours అనమాట. Four and half hours journey just with the help of Tesla వెళ్ళిపోతున్నాను. ఎక్కువ స్ట్రెస్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము గ్యాస్ పెడల్, ఎక్సలేటర్ పెడల్ పైన కాలు పెట్టాల్సిన అవసరం లేదు. క్రూజ్ మోడ్ పెట్టేసుకుంటే మెల్లగా అదే తీసుకెళ్తూ ఉంటుంది అనమాట. టెస్లా గురించి వెరీ డీటెయిల్గా కొన్ని కొన్ని వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి ఎట్లా అవుతుందో. వర్జీనియా సిటీకి వచ్చినట్టున్నాము. రిచ్మాండ్ రిచ్మాండ్ అంటే పెద్ద ఓల్డ్ సిటీ అండి, క్యాపిటల్ సిటీ ఆఫ్ వర్జీనియా. దీన్ని డౌన్ టౌన్ కూడా అంటారు. ప్రతి స్టేట్లో కూడా ఒక డౌన్ టౌన్ ఉంటుంది. ఆ డౌన్ టౌన్ అంటే ఏంటంటే మొత్తం మార్కెట్ సెంటర్ అనుకోండి. మన ఊర్లో మార్కెట్ సెంటర్ అంటారు కదా, ఇంకా మార్కెట్ సెంటర్ లాగా అనమాట. బిల్డింగ్లు అయితే మస్తు ఉంటాయి అసలుకి. మా మా వైఫ్ అయితే ఈ బిల్డింగ్స్ నేను హైదరాబాద్లో చూసా అన్నారు. నేను ఎప్పుడు హైదరాబాద్లో ఎక్కువ కాలం ఉండలేదు కాబట్టి నాకు పెద్దగా తెలియదు హైదరాబాద్లో ఎంతెంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయని. సో మా వైఫ్ అయితే ఇలాంటి నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడే చూసా, మా ఆఫీస్ దగ్గర బిల్డింగ్స్ ఇట్లాగే ఉంటాయి అని చెప్తా ఉంటాను అనమాట. నాకైతే ఇట్లా బిల్డింగ్స్ చూసినప్పుడు వావ్ అనిపించింది. ఇలాంటి ఓల్డ్ సిటీస్లో ఏంటంటే బాగా మస్తు మస్తు ఫ్లైఓవర్స్ ఉంటాయి అసలుకి, గజిబిజిగా ఉంటుంది అసలుకి ఫ్లైఓవర్స్ ఏందో. ఇదైతే ఏదో ఓల్డెస్ట్ క్లాక్ టవర్ సెంటర్లా ఉంది. మనకు ఊర్లో అయితే ప్రతి చిన్న టౌన్కి సెంటర్ ఆఫ్ the టౌన్లో మనకి క్లాక్ క్లాక్ సెంటర్ ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా చాలా వరకు డౌన్ టౌన్లో ఉంటాయి అనమాట. Downtown is like busiest center అనమాట. కొన్ని కొన్ని డౌన్ టౌన్స్లో అయితే బిల్డింగ్స్, ఆఫీస్ మొత్తం అంతా అక్కడే ఉంటాయి అన్నమాట. ఆకాశం చూస్తే మాత్రం ఎప్పుడు ఎంత అందంగా ఉంటుందో అసలు ఆకాశం బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ ఆకాశం చూస్తూ ఉంటుంటే.
రిచ్మాండ్ ఊరు లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడైతే రిచ్మాండ్ అని ఎంట్రన్స్ బోర్డు లాగా ఊరు మధ్యలో రిచ్మాండ్ అని మంచిగా రాసి పెట్టారు. నైట్ టైం అయితే మంచిగా లైట్లు వేసి వెలుతురుగా కనపడుద్ది అనమాట.
ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి ఇంకా thirty seven minutes, nine twenty four P ఏఎంకి వెళ్తాము. ఫ్లైట్ అయితే ఎయిట్ థర్టీ ఫోర్కి ల్యాండ్ అయింది. Currently eight forty seven time అవుతుంది. కార్లు చూసారా చుట్టూతో ఎన్ని ఉన్నాయో, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. అక్కడ చూడండి ఇంకా ఎర్రగా ఉంది. కొద్దిసేపు ఇంకో నాకు తెలిసి ఇంకో టెన్ మినిట్స్ ఇట్లా ఈ ట్రాఫిక్లో స్టక్ అయినట్టే మనం. చూద్దాం. డూల్స్ ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి వన్ సెవెంటీ బి ఎగ్జిట్. మనం వచ్చేసరికి already one sixty nine A B దగ్గర ఉన్నాము. అక్కడ చూస్తే ఫ్రాంకోనియా స్ప్రింగ్ఫీల్డ్ అంట. అదిగోండి వాషింగ్టన్, వాషింగ్టన్కి వెళ్తున్నాం మనం. వన్ సెవెంటీ ఏ డూల్స్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అంటే వాషింగ్టన్ ఎగ్జిట్ తీసుకొని వెళ్ళాలి, అది పరిస్థితి.
అసలు ఎయిర్పోర్ట్కి ఇంత దూరం రావాల్సిన అవసరం ఏముంది అనుకుంటున్నారా? అమెరికాలో మా ఇంటి దగ్గర నుంచి పది నిమిషాల్లోనే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. కానీ ఈ ఎయిర్పోర్ట్కి అయితే ఫ్లైట్ టికెట్ ఆల్మోస్ట్ నాలుగు వందల డాలర్లు తక్కువ ఉంటుంది. అంటే సుమారుగా ముప్పై రెండు వేల డాలర్ ముప్పై రెండు వేల రూపాయలు తక్కువ ఉంటుంది అనమాట. అందుకని పనిమాల మేము ఇక్కడికి వచ్చి నాలుగు గంటలు ఎనిమిది గంటలు నాలుగు గంటలు వెళ్ళటం నాలుగు గంటలు రావటం డ్రైవ్ చేసుకుంటూ వస్తాం అనమాట.
ఎయిర్పోర్ట్ పార్కింగ్ లాట్ ఎన్ని కార్లు ఉన్నాయిరా బాబు, మనుషుల కన్నా కార్లే ఎక్కువ ఉన్నాయేమో అనిపిస్తుంది నాకైతే. ఇదైతే airport, Dulles International Airport I A D అంటారు. ఈ ఎయిర్పోర్ట్ ఎట్లా ఉంటదంటే బేస్ కొద్ది వర్జీనియాలో ఉంటది, కొద్ది వాషింగ్టన్లో ఉంటది.
విపరీతమైన గాలి ఉంది, అందుకని నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ కనపడే వ్యాన్స్ క్రౌనీ ప్లాజా అనే హోటల్ వాళ్ళవి, అట్లా హిల్టన్ వాళ్ళవి, లేకపోతే హెడ్జ్ వాళ్ళది చాలామంది ఉంటాయి. రెంటల్ కార్ వాళ్ళవి కూడా వ్యాన్స్ ఉంటాయి. ఎందుకు ఈ వ్యాన్స్ అంటే హోటల్ నుంచి ఎయిర్పోర్ట్కి పికప్ డ్రాప్ ఆఫ్ చేయడానికి ఎక్స్ట్రా సర్వీస్. కొంతమంది డబ్బులతో చేస్తారు, కొంతమంది ఫ్రీగా చేస్తారు కస్టమర్ని అట్రాక్ట్ చేసుకోవడానికి. కార్లో అయితే ఏం చేస్తారు, కారు పికప్ చేసుకోవడానికి డ్రాప్ ఆఫ్ చేయడానికి, డ్రాప్ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి బస్సు పెట్టి ఇక్కడికి డ్రాప్ ఆఫ్ చేస్తారంట. ఫ్రీగా డ్రాప్ ఫ్రీగా పికప్ చేస్తారు. అట్లయితే కస్టమర్లు బాగా వస్తారని చెప్పి తెలివితేటలు. మనమైతే ఈ టెర్మినల్ ఎంట్రన్స్ డోర్ ద్వారా లోపలికి వెళ్ళిపోతున్నాను. లోపలంతా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఖాళీగా ఉంది
ఈ ఎయిర్పోర్ట్ కూడా ఎప్పుడు బిజీ బిజీగా ఉన్నా కూడా చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది అనమాట. అంతా ఇన్స్ట్రక్షన్స్ ఎక్కడికక్కడ రాసి పెట్టి ఉంటాయి. ఇప్పుడు చూడండి మనకి ticketing international arrivals, international అరైవల్స్కి right సైడ్ వెళ్ళమని ఉంది, రైట్ సైడ్ వెళ్తాము.
international arrivals right సైడ్కి వెళ్ళమంటుంది, right సైడ్కి వెళ్తాం మనం.
సో మన వాళ్ళు ఇంటర్నేషనల్ కాబట్టి వాళ్ళ లగేజీ గిగేజీ అంతా కూడా లోపలే ఉంటుంది. డొమెస్టిక్ వాళ్ళకి అయితే బయట ఉంటాయి. ఇదిగో మా అమ్మని తీసుకొచ్చిన ఫ్లైట్లో ఉన్న ఎయిర్ హోస్టర్లు ఎయిర్ హోస్టర్స్ వస్తున్నారు. మా అమ్మ అయితే ఇంకా రాలేదు కానీ వాళ్ళైతే ముందే వచ్చేస్తారు. వీళ్ళందరికీ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది అనుకుంటా.
వీళ్ళు ఖతార్ ఎయిర్వేస్ అనుకుంటా.
వీళ్ళంతా డ్రెస్అప్ అంతా సెటప్ వేరే లెవెల్ ఉంటుంది.
చూడండి, అమెరికాలో ఎయిర్పోర్ట్ చాలా నీట్గా చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడైతే ఈ జనాలందరూ ఏంటి అంటే పేరెంట్స్ని పికప్ చేసుకోవడానికి, లేకపోతే వాళ్ళ బంధుమిత్రుల్ని పికప్ చేసుకోవడానికి ఇక్కడ లాబీ ఉంటుంది, వెయిటింగ్ ఏరియా లాగా.
వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. వీళ్ళందరూ వచ్చారు, ప్యాసింజర్స్ వచ్చారు, వాళ్ళు పికప్ చేసుకున్నారు.
ఈ వెయిటింగ్ ఏరియాలో నుంచొని మనం వెయిట్ చేయొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఈ ట్రాలీస్ ఉన్నాయి కదా, లగేజ్ తెచ్చుకునే ట్రాలీస్ లోపల ఉంటాయి అనమాట. లోపల ఒక ఫైవ్ డాలర్స్ కట్టి మనం పికప్ చేసుకోవాలి. ఇలా ఈ నోటీస్ బోర్డ్స్ ఉన్నాయి కదా, ఫ్లైట్ స్టేటస్, బోర్డింగ్ అయిపోయిందా లేకపోతే కస్టమ్స్ అయిపోయిందా అని మొత్తం స్టేటస్ అంతా అక్కడ ఉంటుంది అనమాట.
ఇలా వెయిట్ చేస్తున్నారు.
మా అమ్మ ఇంకా రాపోయేసరికి నాకు బోరు కొట్టి నేను అటు ఇటు తిరుగుతున్నాను.
చిన్న సైజ్ గిఫ్ట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ఈ తిరిగేలోపు మీకు అసలు ఈ ఎయిర్పోర్ట్ లోపల ఏముందో చూపెడదాం. అసలు ఇలాంటి షాప్స్ ఉంటాయి ఎయిర్పోర్ట్లో. ఏముంటాయి ఈ షాప్స్లో? ఇవన్నీ రకరకాల చాక్లెట్లు, కూల్ డ్రింక్లు, drinks, cold coffee.
Cool drinks,
నాకు ఇండియాలో ఉన్నప్పుడు అసలు కోల్డ్ coffee అంటే ఏందో కూడా తెలియదు.
water bottles, chips,
ఇక్కడికి వచ్చిన తర్వాత cold coffee గురించి తెలిసింది. ఇక్కడ రకరకాల తినుబండరాలు ఉన్నాయి, అవన్నీ ఎనర్జీ బార్స్ అంటారు.
snacks,
ఇక్కడ చూడండి, పంది మాంసంతో చేసిన చీకుడు చెక్కల్లాగా ఉన్నాయి.
beef piece, teriyaki beef, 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 chicken, chicken ఇక్కడ కూడా లేదు, అంతా బర్రె మాంసం.
బర్రె మాంసంతో పంది మాంసంతో తయారు చేస్తారనమాట. ఇవన్నీ జనాలు ఇక్కడ ఎక్కువ తింటారు. అవి ఏంటంటే మనం నోట్లో వేసుకొని నెమరేస్తూ ఉండాలన్నమాట.
చిప్స్,
ఇగో పిస్తాలు, జీడిపప్పులు, వేరుశనగ పప్పు, ఆల్మండ్స్, ఇవన్నీ తేనెలో వేయించి షుగర్ వేసి ఇచ్చేవాడేస్తారు.
పల్లీలు, జీడిపప్పులు, కిష్మిష్, క్యాషూ నట్స్, పిస్తాషియోలు,
ఇంకా మందు కావాల్సిన వాళ్ళకి మందు కూడా ఉంటుంది అనమాట. దీని లోపల మందు ఉన్నాయి.
బియర్లు అనుకుంటా.
వైన్ కావాల్సిన వాళ్ళకి వైన్ దొరుకుతాయి. పిల్లలకు కావాలంటే బొమ్మలు కొనుక్కోవచ్చు, టీ షర్ట్లు ఉంటాయి, బుక్స్ ఉంటాయి.
చిన్నపిల్లలకి టాయ్స్ ఉన్నాయి.
ఇక్కడ అమెరికాలో ఏంటంటే అందరూ బుక్స్ బాగా చదువుతారండి. సో బుక్స్ ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్తారు, ఫ్లైట్లో కూడా చదువుతారు.
టాయ్స్, బొమ్మలు పిల్లలకి,
అసలుకి షేవింగ్ కిట్లు కావాలన్నా, పేస్ట్, టూత్ బ్రష్ కావాలన్నా, సన్ స్క్రీన్ కావాలన్నా, గమ్స్ కావాలన్నా, ట్యాబ్లెట్స్ కావాలన్నా, ఏం కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి.
ఎమర్జెన్సీ మెడిసిన్,
కీ చైన్స్, కాఫీ కప్స్. కొంతమంది ఏంటంటే సోవనీర్స్ అంటారు. అంటే ఈ ప్లేస్కి వచ్చామని చెప్పి ఈ ప్లేస్ గుర్తుగా కొన్ని సోవనీర్స్ ఉంటాయి, అవి కూడా ఇక్కడ అమ్ముతారు.
కప్సులు, బ్యాగ్స్,
హెడ్ ఫోన్స్, సాక్స్లు, టీ షర్ట్స్, రకరకాల అన్ని అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
బాక్సులు.
వీడియో రందులో పడి మమ్మ వచ్చిందో చూద్దాం అనుకున్నది. ఇదిగో మమ్మ వచ్చేస్తుంది చూడండి, ఆమె తీసుకొని వస్తుంది, ఆ లగేజ్ బ్యాగులు తీసుకొని వస్తుంది.
I'm here, I'm here.
మా అమ్మ వచ్చేసిందో, మా అమ్మని వెళ్ళి పికప్ చేసుకుందాం. మా అమ్మ వచ్చేసిందో.
Car charging forty five minutes ఆగాలి. సో ఈ లోపు చిపోట్లే మెక్సికన్ గ్రిల్కి వచ్చాము. దీంట్లో అయితే కొద్దిగా అమ్మకి కావాల్సిన రైస్ ఉంటుంది. అమ్మ రైస్ అయితేనే తింటుంది, వేరేదైతే తినలేకపోవచ్చు. సో ఇక్కడికి వచ్చాము, రైస్ ఆర్డర్ చేస్తాం, ఫుడ్ ఆర్డర్ చేస్తాం. అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చి ఫుడ్ ఆర్డర్ చేద్దాం. టెస్లా గ్యాస్ స్టేషన్కి వచ్చేసాము. టెస్లా గ్యాస్ స్టేషన్ అనకూడదు, గ్యాస్ స్టేషన్ దగ్గర టెస్లా ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మన కార్కి అయితే ప్లగ్ ఇన్ చేసాము. ఇక్కడైతే చాలా కార్లు ఉన్నాయి చూడండి, అసలు ఎన్ని కార్లు ఉన్నాయో.
Blue blue blue, white, black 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 కాదు, silver, grey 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 అన్నీ ఛార్జింగ్ పెట్టుకొని ఉన్నాయి.
మన ఇంటికి వెళ్ళటానికి అయితే నాలుగున్నర అవుతుంది. ఇంకొక వన్ అవర్ ఫిఫ్టీ ఫోర్ మినిట్స్లో ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఆ ఛార్జింగ్ దగ్గర పది నిమిషాలు ఆగి బయలుదేరాలన్నమాట. అమ్మ అయితే నిద్రపోయింది, మనమైతే డ్రైవింగ్ చేస్తూనే ఉన్నాం. బండి ముందుకు వెళ్తూ ఉండాలి కాబట్టి. రోడ్డు పక్కన ఏదో రిపేర్ చేస్తున్నట్టున్నారు. సో చూడండి ఎంత క్రమశిక్షణగా కోన్స్ పెట్టేసి, ఆ పెద్ద వెహికల్ దగ్గర లైట్స్ పెట్టేసి, అరే బాబు ఇటు వెళ్ళండ్రా ఇటు వెళ్ళండ్రా ఈ రోడ్డు రిపేర్లో ఉందని చెప్పేసి మంచిగా డైరెక్ట్ చేస్తారు. బేసిక్గా ఇక్కడ ఏంటంటే ఈ బ్రిడ్జికి ఏదైతే ఉందో అక్కడ వెల్డింగ్ వర్క్ జరుగుతుందన్నమాట. నేను తొంగి చూస్తే నాకు తెలిసింది ఇక్కడ వెల్డింగ్ వర్క్ చేస్తున్నారని. ఇట్లా ఉంటుందన్నమాట రోడ్డు రోడ్డు రిపేర్లు చేస్తే. సెవెన్ ఏ సెవెన్ మినిట్స్లో మనం కార్ని ఛార్జింగ్ పెట్టుకోవాలన్నమాట. అదే చూడండి ఆటోమేటిక్గా రైట్ లైన్కి వెళ్ళమని చెప్తుంది. నేనైతే స్టీరింగ్ పట్టుకొని పట్టుకుంటా, కాళ్ళు చూడండి పెడల్స్ మీద లేదు, స్టీరింగ్ మీద చేతులు లేవు, రోడ్డు మీద అయితే కారు వెళ్తూ ఉంది. అద్భుతం అండి, ఇది ఒక మహా అద్భుతం. ఎలాన్ మస్క్ సృష్టించిన అద్భుతమైన కారు ఈ టెస్లా. అయితే మనం ఇంటి దగ్గర దగ్గరికి ఇరవై నిమిషాల దగ్గరికి వచ్చేసాం. కానీ ఏదో ట్రాఫిక్ జామ్ చూడండి అసలుకి ఎట్లా ఉందో. మా ఇంటికి అయితే పది నిమిషాల్లో వెళ్ళిపోవాల్సినంత దూరంలో ఉన్నాను, కానీ తీరా చూస్తే ముప్పై నలభై నిమిషాలు పట్టేటట్టుంది. కానీ అసలుకి ఇంత ట్రాఫిక్లో ఉన్న కొన్ని ఆకాశం చూసి మేఘాలను చూసి మైమరిచిపోవాలి అంతే మనం. అట్ లాస్ట్ ట్రాఫిక్ని తప్పించుకొని ఇంటికైతే సేఫ్గా వచ్చేసాము. Thank you for watching. Please like, share and subscribe my channel.